నమస్కారం, new prajasakti news channel కి స్వాగతం. చెరువు గండి పూడ్చి రైతులను ఆదుకోవాలి. చెరువు గండిని పూడ్చి రైతులను ఆదుకోవాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పిక్కిలివాని గ్రామానికి చెందిన పద్మనాభం అధికారులను విన్నవించారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి లక్షలలో నష్టం వాటిల్లుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు స్పందించి చెరువుకు పడిన గండిని పూడ్చి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని మీడియా ద్వారా అధికారులను కోరారు.
మాది ఊరు చెరువు, గ్రామ చెరువు తెగి గండి పడింది. గండి పడడంలో మా పొలంకి పొలం మీద అడ్డంగా పారిపోతున్నాయి నీళ్లు, పంట నష్టం అవుతుంది. ఇది 4 సంవత్సరాలు అవుతుంది ఇది తెగిపోయి. ఎవరు అధికారులకు అందరికీ విన్నవించుకున్నా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. కలెక్టర్ గారికి కూడా ఇచ్చొచ్చినాను, 4 తూర్లు 5 తూర్లు కానీ ఇచ్చొచ్చినా తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్నాయి. కానీ మాకేమీ ఈడ మార్గం చూపడం లేదు. మేము ఏటా ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయల దాకా నష్టపోతున్నాను. ఇప్పుడు ఏట ఇప్పటికి ఇంకా నష్టపోతే ఇంకా నేను ఏం ఇంకా దిక్కులేని సావి సవాలి. మాకు ఎవరు ఆదుకునే దిక్కే లేదు. మేమేమన్నా బూడ్స్ ఇచ్చుకునేకపోతే ఈ వైసీపీ నాయకులు అడ్డం వచ్చి మేము మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము వేస్తాం పోయి మేమెవరని లొడగట్టి అడ్డం వస్తున్నారు. చాలా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు మాకు. ఇప్పుడు ఇంకా ఏమన్నా పై అధికారులు మా మీద ఏమన్నా దయదలిచి దీన్ని కనకరిస్తే మేము బాగుపడతాం,
గండి పూడ్చాలి.
గండి పూడ్చాలని కోరుకుంటున్నాం. మాది కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పిక్కిలివానిపల్లె విలేజ్. మా ఊరి చెరువు గండి పడింది. ఇక్కడ మాది పొలం ఉంది 3 ఎకరాలు. ఇక్కడే గండి పడింది. ఇక్కడ పొలం మాదే ఉంది. చాలా నష్టపోతున్నాము. ఏటా ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది తెగిపోయి. పై అధికారులకు విన్నవించుకున్నాం కానీ ఎవరు ఇప్పుడు ఇంతవరకు స్పందించలేదు. దీన్ని మాకు ఇప్పుడన్నా ఏమన్నా మార్గం చూస్తారని మేము మళ్ళీ మొన్న సోమవారం కూడా అర్జీ ఇచ్చి వచ్చినాము కలెక్టర్ గారికి. వాళ్ళు ఇంకా ఏం దీనికి రెఫరెన్స్ రాలే. ఈ సంవత్సరం కూడా మేము ఇప్పటికే 1,00,000 రూపాయల దాకా నష్టపోయినాను. ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది మేము నష్టపోబట్టి. ఇట్లే నష్టపోతే మాకు ఆత్మహత్య చరణము. దీన్ని గండి పూడ్చి మాకు పరిష్కరిస్తారని మేము పైవారిని దయదలిచి కోరుకుంటున్నాం.
చెరువు గండిని పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పికిలివానిపల్లె గ్రామానికి చెందిన పద్మనాభం అధికారులను విన్నవించారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి లక్షల్లో నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు స్పందించి చెరువుకు పడిన గండిని పూడ్చి రైతులను నష్టపరిహారం చెల్లించాలని మీడియా ద్వారా అధికారులను కోరారు. గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు చెరువు గండి విషయంలో అడ్డుకుంటున్నారని తెలిపారు. మండలానికి చెందిన వైసీపీ నాయకులు మా గ్రామంలో చిచ్చు పెడుతున్నారని పేర్కొన్నారు.